చేస్తున్నా కూడా ఆలోచన మటుకు Vaishnavi పైన, వాళ్ళ తల్లిదండ్రుల పైన ఉంది. ఎటువంటి వార్త వింటాం, వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు ఏం చేస్తారా అని భయపడుతున్నారు. అంటే సమాజంలో కూడా మనుషులు కూడా వాళ్ళ చర్యల మీద నమ్మకం పోయింది. ఏదో చేస్తారు వీళ్ళ తల్లిదండ్రులు ఏవో ఆస్తి గొడవలు పడతారు, వచ్చి పిల్లల మీద పడుతున్నారు వీళ్ళు. అసలు ఇటువంటి మనస్సు ఎందుకు వస్తుంది, ఇటువంటి కిరాతక చర్య ఎట్లా చేస్తారన్నది నాకు అసలు అంతుపట్టని విషయం. ఇది చూసి జనం వాళ్ళు ఉరేస్తే బాగుండు, చంపేస్తే బాగుండు అంటారు.
క్షమించు తల్లి ఓ Vaishnavi, క్షమించు తల్లి కన్నీటి క్షణాలివి, క్షమించు తల్లి ఈ మానవ జాతిని, క్షమించు తల్లి ఈ రాక్షస నీతిని, కాపాడుకోలేని కసాయిలమయ్యాము, ఈ పాడు లోకాన్ని సడిచుతున్నాము, ఆస్తి కొరకు పీక నరుకు జాతి మాది తల్లి, ఒంటి నిండా ధనకాంక్ష విషమేనే తల్లి, క్షమించు తల్లి ఓ Vaishnavi, క్షమించు తల్లి కన్నీటి క్షణాలివి. మృగమైన నయమమ్మ ఈ మానవ జాతి కన్నా, అడవి ఉడే మేలమ్మ జనారణ్యం కన్నా, క్రూర మృగం ఏదో సాధు జంతువేదో తెలిసే తీరుందమ్మా అక్కడ, అయిన వాడు ఎవ్వడో ఆత్మీయుడు ఎవ్వడో అగ్గి రాసేదెవ్వరో బుగ్గి చేసేదెవ్వరో తెలియకుండా పోతోందమ్మా ఇక్కడ. ఎంత అలమటించి ఉంటావో.
ఎంత పరితపించినావో. అమ్మా నాన్న, అమ్మా నాన్న అన్న గోడు తెలుపుకున్నా, వద్దు వదలంటూ ఎంత ఏడ్చినా, దయలేని దానవులై నిన్ను నులిమి వేసి కాల్చి బుగ్గి చేశారా ఎందుకమ్మా అంత కసి. కాదు కాదు కారాదు ఇది పునరావృతం, చూడరాదు ఏ కన్ను ఇంత వికృతం. నీవేగిన లోకంలో ఏ దేవుడు ఉన్నాడో, నీవేగిన లోకంలో ఏ దేవుడు ఉన్నాడో, వాడికైనా చెప్పి మాకు శాస్తి చేయి తల్లి, తగిన శాస్తి చేయి తల్లి. భరించలేదు ఏ తల్లి, భరించలేడు ఏ తండ్రి, భరించలేదు ధరిత్రి ధరిత్రి. ఓ మనిషి మేలుకో, తరచి చూడు నీ హృదయం, వదలకయ్య నీలోని సహన శాంతి గుణం. క్షమించు తల్లి ఓ Vaishnavi, క్షమించు తల్లి కన్నీటి క్షణాలివి. అమ్మా క్షమించమ్మా Vaishnavi, నిన్ను కాపాడుకోలేని అసమర్థులమమ్మా, మమ్మల్ని క్షమించు తల్లి, మమ్మల్ని క్షమించమ్మా.